చేజర్ల మండలం నాగులవెల్లటూరు గ్రామంలో వెలసినటువంటి భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి ముప్పై తొమ్మిదవ ఆరాధనోత్సవాలు ఈ రోజుతో ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఇది ముఖ్యంగా స్వామివారి జన్మస్థలం కావడం, అదేవిధంగా ఇక్కడ ఆయన నివసించినటువంటి గృహం కానివ్వండి, ఆయన నడయాడినటువంటి భూమి మొత్తం కూడా ఇక్కడ ఉండడం వల్ల చేత ఈ ప్రదేశం ఎంతో ప్రసిద్ధి చెందింది వెంకయ్య స్వామి పుణ్యాన్న. ఇక్కడ ఈరోజు నుంచి పదకొండు నుంచి పదమూడవ తేదీ వరకు, బుధవారం వరకు ఇక్కడ ఆరాధనోత్సవాలు అంగరంగ వైభవంగా భక్తుల సహకారంతో, గ్రామస్తుల అండ అండదండలతో ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడికి మా మండలం నుంచే కాక నెల్లూరు జిల్లాలో నుంచి, అదేవిధంగా కడప జిల్లా నుంచి, నలుమూలల నుంచి కూడా భక్తులు విచ్చేసి స్వామివారికి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. ఇది ముప్పై తొమ్మిదవ ఆరాధన మహోత్సవాలు అంటే ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్విట నిర్విరామంగా జరుగుతూ ఉంది. ఇక్కడ నాగులవెల్లటూరు మెయిన్ రోడ్లో ఉన్నటువంటి ఈ ఆశ్రమంలో ముఖ్యంగా ఇక్కడ ఉండి అన్నద నిత్య అన్నదానం కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ అన్ని ప్రతిదీ కూడా భక్తులకు అత్యంత గౌరవప్రదంగా, సూచనాప్రదంగా ఇక్కడ అందరినీ కూడా చూడడం జరుగుతుంది. ఈ రోజులు ఈ కార్యక్రమాలు ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే నాగులవెల్లటూరు గ్రామ ప్రజలు, అదేవిధంగా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి ఆలయ కమిటీ ముప్పై మూడు మందితో ఉన్నటువంటి ఈ ఆలయ కమిటీలో నేను చైర్మన్గా ఉన్నాను. అదేవిధంగా మా సోదరులు శ్రీ చావా ఇందుశేఖర్ నాయుడు గారు వైస్ చైర్మన్గా ఉన్నారు. అదేవిధంగా మరొక సోదరులు వేలూరు నారాయణ నాయుడు గారు ట్రెజరర్గా ఉన్నారు. మిగతా వాళ్ళంతా కూడా అందరూ కూడా సభ్యులుగా ముప్పై మంది ఉన్నారు. మొత్తం కలిపి ముప్పై మూడు మంది కమిటీ సభ్యులతో ప్రతి చిన్న విషయం కూడా అందరం కూడా కలిసికట్టుగా మొత్తం ఈ కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం చేసేదానికి మేము కృషి చేస్తున్నాం. అదే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏర్పాట్లన్నీ కూడా బాగున్నాయని చెప్పి చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇది గ్రామస్తుల అండదండలతో, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చేటువంటి భక్తులు కానివ్వండి, పక్కనే ఉన్నటువంటి గార్లపాడు, ముఖ్యంగా గార్లపాడుకి పన్నెండవ తారీఖు జరిగేటువంటి అన్నదాన కార్యక్రమాల్లో కానీ పూజ కార్యక్రమాల్లో వాళ్లే ముందుంటారు. అట్లా అందరం కలిసిమెలిసి చుట్టుపక్కల గ్రామాల్లో అందరం కలిసి కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉన్నాం. ఇది మరొక్కసారి మీ ఇక్కడకు విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా మండ మా యొక్క ఆలయ కమిటీకి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించాలని, ఇంకా ముందుకి సాగాలని చెప్పి మనసా వాంఛ కోరుకుంటూ, దానికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి పూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించి మమ్మ మమ్మల్ని ముందుకు నడిపించాలా, ఆయన అండతో ఆయన ఆయన యొక్క ఆశీస్సులతో మేము ముందుకు నడవాలా అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే, ఈ ఇక్కడ ఉండేటువంటి ఆలయ కమిటీకి మూడు సంవత్సరాల నుంచి నేను చైర్మన్గా ఉన్నాను. స్వామివారి కటా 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 కృపాక్షాలతో మరొక ముఖ్యంగా చెప్పుకోదగినది ఏంటంటే, మొన్న డిసెంబర్ నుంచి సోమశిల ప్రాజెక్టుకి, మొత్తం సోమశిల ప్రాజెక్టుకి దాదాపు నెల్లూరు జిల్లాకి, అదేవిధంగా పక్కన ఉండేటువంటి చెన్నైకి కూడా, తమిళనా తమిళనాడుకి కూడా నీరు అందించేటువంటి సోమశిల ప్రాజెక్టుకి చైర్మన్గా చైర్మన్గా ఉండడం కూడా స్వామివారి ఆశీర్వాదంగా నేను భావిస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.